హాయ్ అండి, ఇవాళ మనం బంతిపూలు హార్వెస్ట్ చేద్దాం. నా దగ్గర 3 మొక్కలు ఉన్నాయి ఇలాంటివి. ఇది ఎల్లో, ఇంకా మన గార్డెన్లో రెడ్ కూడా ఉంది. నేను 2-3 సార్లు కోసాను ఇవి, ఇప్పుడు మళ్ళీ కోస్తున్నా. ఈ పెద్దవి కోసేసి చిన్నవి ఉంచేసుకోవచ్చు. నేను ఈ ఫ్లవర్స్ వచ్చి కూడా ఒక 4-5 రోజులు అయినాయి. మళ్ళీ ఎండిపోతాయి కదా, ఇది గుమ్మానికి వేసుకోవడానికి బాగుంటుంది. ఈ బంతి పువ్వు, ఈ చెట్టు నాటుది. మనం విత్తనాల షాపులో నార్లు తెచ్చాము మేము. ఇవి 2-3 కలిపి ఒక 10 రూపీస్ తీసుకున్నారు. నేను చిన్నగా ఉన్నప్పుడు వేసాను పండక్కి ముందు. ఎంత బాగున్నాయో చూడండి. ఈ మొక్క వల్ల మనకి ఈ ప్లేసే చాలా అందంగా అనిపిస్తుంది. బుద్ధుడి బొమ్మ దగ్గర ఇట్లా పెట్టాను నేను. మళ్ళీ ఫ్లవర్స్ ఎండిపోతే మళ్ళీ మనకి పనికిరావు కదా, అందుకని కోస్తున్నా. ఈ ఫ్లవర్స్ వచ్చి ఒక వారం 10 రోజులు అయింది. ఇప్పుడైతే కోసేసుకుందాం. మళ్ళీ ఇలాంటివి ఉంచేసుకుంటే మళ్ళీ మనకు వస్తాయి. చెట్టుకే ఉండి ఎండిపోవడం ఎందుకు, ఉపయోగించుకోవచ్చు. నేనైతే ఇవి చిన్నవి తీసా, పెద్దవి తీసేసి చిన్నవి ఉంచుతాను. చూడండి ఎంత బాగున్నాయో. అదే మనం నర్సరీలో హైబ్రిడ్ మొక్క తెచ్చామనుకోండి, దానికి ఫ్లవర్స్ ఎక్కువ రావు. ఉన్నంతసేపు వాడు ఇచ్చినప్పుడు ఉంటాయి, ఆ తర్వాత ఆ ఫ్లవర్స్ అయిపోయాక మళ్ళీ రావు మనకి. ఇలా నార తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, మొక్కలు గార్డెన్లో అక్కడక్కడ పెట్టుకున్నాం అనుకోండి, చాలా పూలు వస్తాయి. మన గార్డెన్ కూడా అందంగా అనిపిస్తుంది దీనివల్ల. అటు ఇంకొక మొక్క ఉంది, అందులో కోసుకుందాం. అవి రెడ్, ఇది ఎల్లో. ఇది చూడండి అసలు ఎలా వచ్చినాయో. మొక్క నేలబడిపోతుంది బరువు అయిపోయి. నాకు కొయ్యాలనిపించట్లేదు గార్డెన్లో వచ్చినప్పుడు. ఈ బంతి మొక్క పలకరించేస్తుంది నన్ను. అందుకని నేను ఒకసారి కోసాను, ఇది రెండోది. మొక్క కూడా కొద్దిగా పాడైపోయింది. నేను మళ్ళీ ఈసారి ఇంకా తీసుకొస్తాను. ఇంకొక నెల 2 నెలలు వస్తాయి కదా మన బంతి పూలు, అప్పుడు మళ్ళీ పనికొస్తాయి. ఎన్ని మొక్కలు ఉన్నా కూడా ఈ బంతి మొక్క అంటే వెరైటీగా అనిపిస్తుంది మనకి గార్డెన్లో. చూడంగానే కలరు డార్క్ కలర్ ఉంటుంది కదా, దానివల్ల బంతి మొక్క దీని అందం అంటే వేరేగానే ఉంటుంది, మనకి స్పెషల్గా ఉంటుంది ఇది. చూడండి అసలు ఎలా ఉన్నాయో. నేను ఇంకా చిన్న కుండీల్లో పెట్టాను 2 మొక్కలు. అవి కుండీలు సరిపోక ఆ మొక్కలు పూలైతే వచ్చినాయి బాగానే, ఇన్ని రాలేదు. అప్పుడు నారు తెచ్చినప్పుడు మనకి సరిపోదు కదా ప్లేసు, ఏదో కుండీలో చిన్న మొక్కే కదా అని నాటేస్తాము. ఇది పెద్దదయిన తర్వాత మనకి ఆ కుండీ సరిపోక ఎక్కువ ఫ్లవర్స్ రావు. ఫస్టే పెద్ద దాంట్లో పెట్టకూడదు. పైగా మనం చిన్న నారు తెచ్చినప్పుడు చిన్న డబ్బాలో పెట్టుకొని తర్వాత మొక్క కొంచెం ఎదిగిన తర్వాత మనం రీపాట్ చేసుకోవాలి మళ్ళీ మొక్కని. అప్పుడే మనకి మొక్కలు అనేవి బతుకుతాయి, బాగా పూలు పూస్తాయి. ఫస్ట్ చిన్న మొక్క ఉన్నప్పుడు తీసుకొచ్చి ఇంత పెద్ద టబ్బులో పెట్టామనుకోండి, పెద్ద టబ్బు అయిపోద్ది, చిన్న మొక్క అవుతుంది దానికి. అందుకని బాగుండదు, మొక్క ఎదగదు. మనం కాస్త పెద్దదయ్యే వరకు చిన్న డబ్బాలో పెట్టుకోవాలి, షేడెడ్లో పెట్టుకోవాలి. కాస్త ఎదిగిన తర్వాత ఇది ఆ పెద్ద కుండీలో సరిపోద్ది అనుకున్నప్పుడు రీపాట్ చేసుకోవాలి. అప్పుడే మనకి మొక్కలు బాగా పెరుగుతాయి. ఈ ట్రిప్ ఫాలో అవ్వండి. మనం బయట కొంటే 100 అలా తీసుకుంటారు బంతి మొక్క, పెద్దది ఇస్తాడు. కానీ అది ఒక్కసారి ఫ్లవర్స్ వస్తే మళ్ళీ రావు. మనం ఇలా నారు తెచ్చేసుకున్నాం అనుకోండి, కాస్ట్ తక్కువ పడుతుంది, పూలు ఎక్కువ వస్తాయి. 2-3 సార్లు కోసాను నేను, ఇవి గుమ్మానికి వేసుకున్నాము. ఇప్పుడు ఇంకా చూడండి ఎన్ని వచ్చాయో ఫ్లవర్స్. ఈ ఎల్లో రెడ్ వేసామనుకోండి గుమ్మానికి చాలా అందంగా ఉంటుంది. మన తోటలో వేసుకుంటాం కాబట్టి మనకి అదొక తృప్తిగా అనిపిస్తుంది.